hi friends, ఇప్పుడు చూసారు కదా, सब लोग देखा है ना मेरा माता को। आज पूजा करती हूँ मैं, उपवास रहती हूँ। वो माता है ना, वो माता को कुछ भी मांगे तो वो ज़रूर हो जाएगा। इसलिए ना अच्छा मन से मांगने से ज़रूर होएगा। वही वो हल्दी का ये रहती है ना, तेलुगु में पसुपु कोम्मु बोलती है, हल्दी स्टिकर जैसा रहते हैं ना, वो है ना, कुछ बिजनेस रखने से वो बिजनेस में वो एक वाइट क्लॉथ के हल्दी लगाकर उसमें बांध कर रखने से, शॉप में, वही दुकान में रखने से उसका व्यापार अच्छा से होएगा। वो माता का पास रखने से। ఎవరు ఏమడిగినా అంటే హల్దీది పసుపు కొమ్ము ఒక వైట్ క్లాత్ తీసుకొని పసుపుతో ముంచి పసుపులో కట్టి అక్కడ ఏదైనా కోరుకున్నా, మనం ఏదైనా బిజినెస్ చేసినా అక్కడ కట్టుకున్నా మంచిగా అవుతుందన్నమాట. అంటే నాకు చాలా నమ్మకం. తర్వాత ఏమొచ్చి ఎవరైనా మన గురించి చెడుగా ఇచ్చేసి చెడుగా కోరుకుంటే మాత్రం అవ్వదు. అదేంటంటే మనస్ఫూర్తిగా జెన్యున్గా నమ్మితేనే అవుతుంది. ఏ దేవుడైనా అంతే, మనం మనస్ఫూర్తిగా నమ్మాలా, నమ్మితేనే అవుతుందన్నమాట ఆ పని. ఆ మాత మాత్రం తప్పకుండా ఏం కోరుకుంటే జరిగేటట్టు చేస్తుంది. నమ్మకంతో చెయ్యాలి. అది మనస్ఫూర్తిగా నమ్మి మనస్ఫూర్తిగా మనసు ఆవిడ దండం పెట్టుకొని అది చేస్తే తప్పకుండా అవుతుంది. తప్పకుండా ఏ పనైనా అవుతుంది ఆటంకం లేకుండా. మనం ఒక బిజినెస్ పెట్టుకుందామన్నా ఆ పసుపు కొమ్ము కట్టుకుంటే అమ్మవారి దగ్గర పెట్టి తప్పకుండా సక్సెస్ అవుతుంది. ఎందుకంటే నాకు తెలుసు, నేను చాలా ఇది ఫేస్ చేశాను. అంటే చాలా వరకు జరిగాయి కూడా, నాకు తెలిసినవి, నేను అనుకున్నవి జరిగాయి చాలా వరకు. అమ్మవారు మాత్రం కంపల్సరీ మంచిగా చూస్తుందండి ప్రతి ఒక్కరికి. మనము మన గురించి చెడుగా ఆలోచించినా కూడా ఎవరైనా తెలిసిపోతుంది నాకు. ఒక ఆమె నాతో చాలా ఫ్రెండ్గా ఉండేదన్నమాట. అయితే ఆమెతో నేను ఫ్రెండ్షిప్ చేసినప్పుడు ఇలాగే ఒక ఫ్రైడే రోజు అమ్మవారు కల్లోకి వచ్చి ఏం చేసిందంటే ఒక హారం లాంటిది నేను అమ్మాయి మెడలో వేసానట కల్లోని. వేయగానే నల్లగా మాడిపోయిందంట. ఏంటి ఇలా వచ్చింది కళ అనుకున్నా నేను. అంటే తను మంచిదే కాదని నాకు హింట్ ఇచ్చిందనమాట. నాకు తెలియలేదు, నేను చాలా క్లోజ్గా ఉండేదాన్ని.